Hi friends, welcome to my channel. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకు Herbal shampoo powder ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇప్పుడు చాలామందికి సమస్య జుట్టు రాలిపోవడం, అలాగే తెల్ల జుట్టు రావడం కదా. షీకాకాయ దీనికి చాలా మంచిది. దీనికి ఒక మంచి పరిష్కారం ఏంటి అంటే హెర్బల్ hairwash Powder మనం యూజ్ చేయడమే. హెర్బల్ హెయిర్ వాష్ పౌడర్లో మెయిన్ ఇంగ్రీడియంట్ షీకాకాయ. షీకాకాయ జుట్టుని బాగా క్లెన్స్ చేస్తుంది. ఇలా షీకాకాయ వాడడం వల్ల హెయిర్ చాలా స్ట్రాంగ్గా గ్రో అవుతుంది. అలాగే తెల్ల వెంట్రుకలు రావడం సమస్యని పూర్తిగా ఆపేస్తుంది అనమాట. అలాగే డాండ్రఫ్ కానీ, జుట్టు ఏమన్నా ప్రాబ్లం ఉంటే స్కాల్ప్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా షీకాకాయ నీట్గా క్లీన్ చేసేస్తుంది. కాబట్టి స్కాల్ప్ అనేది క్లీన్గా ఉన్నప్పుడు మనకి ఎలాంటి సమస్య అనేది ఉండదు. మనము ఈ షీకాకాయ చాలామందికి వాడేటప్పుడు ఒకే సమస్య ఉంటుంది. ఏంటంటే జుట్టు బాగా డ్రై అయిపోతుంది, చాలా డ్రైగా అయిపోతుంది, అస్సలు ఎండిపోయినట్టు కనిపిస్తుంది అని చెప్పి హెర్బల్ హెయిర్ వాష్ పౌడర్స్కి అన్నిటికీ కూడా ఒక కంప్లైంట్ ఉంది. అలా కాకూడదు అనుకుంటే మనం మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. మెంతుల పౌడర్ కూడా యాడ్ చేసుకోవడం వల్ల ఈ షాంపూ అనేది జెల్ స్టేజ్కి వెళ్ళిపోయి మనకి జుట్టు చాలా సాఫ్ట్గా ఉంటుంది, డ్రైనెస్ అస్సలు ఉండదు. సో ఎప్పుడైనా కానీ షీకాకాయ వాడేటప్పుడు మెంతుల్ని కూడా వాడుకోవాలి. అలాగే ఇందులో భృంగరాజ్ పౌడర్ని కూడా మనం వాడుతున్నాము. భృంగరాజ్ అనేది చాలామందికి తెలిసిందే. దీనివల్ల జుట్టు చాలా నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. అలాగే దీంట్లో హైబిస్కస్ అంటే మందార పూలు పొడి చేసుకొని వాడటం వల్ల ఇది కూడా జుట్టుకి చాలా మంచి రంగునిస్తుంది. అంటే బాగా నల్లగా జుట్టు అనేది పెరుగుతుంది. సో ఇది కూడా యాడ్ చేస్తున్నాము. ఫైనల్గా మనము ఆమ్లా పౌడర్ యూజ్ చేస్తున్నాము. ఉసిరికాయ పొడి మనందరికీ తెలిసిందే. ఉసిరికాయ పొడి వల్ల జుట్టు చాలా నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. సో ఉసిరికాయ పొడి, షీకాకాయ, మెంతులు, భృంగరాజ్, అలాగే హైబిస్కస్ ఇవన్నీ కలిపి మనం ఇప్పుడు హెర్బల్ hairwash Powder అనేది తయారు చేస్తున్నాం. దీనికోసం నేను 4 టేబుల్ స్పూన్ల షీకాకాయ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. ఒకవేళ కొంతమందికి షీకాకాయ పౌడర్ పడకపోవచ్చు, అన్ని హెర్బల్ పౌడర్స్ కూడా అందరికీ పడాలని లేదు. షీకాకాయ పడకపోతే కుంకుడుకాయల పొడి అయినా కానీ యూజ్ చేసుకోవచ్చు ఈ ప్లేస్లో. అలాగే 4 టేబుల్ స్పూన్ల షీకాకాయ పౌడర్లో ఒక టీ స్పూన్, ఒక చిన్న టీ స్పూన్ మెంతుల పౌడర్ వేసుకోవాలి. ఇది మాత్రం స్కిప్ చేయకండి, మెంతుల పౌడర్ ఖచ్చితంగా వేయాలి, లేదంటే జుట్టు కొద్దిగా డ్రైగా కనిపించే అవకాశం ఉంటుంది. అలాగే ఇందులో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి భృంగరాజ్, గుంట గులగరాకు. గుంట గులగరాకు మనకి జుట్టు చాలా నల్లగా ఒత్తుగా పెరగడానికి యూజ్ అవుతుంది. మెయిన్గా జుట్టు బాగా నల్లగా ఇవ్వడానికి ఈ భృంగరాజ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. నూనె రూపంలో కూడా రాసుకుంటూ ఉంటారు.
నెక్స్ట్ మందార పూల పొడి. మందార పూల పొడి కూడా 1 టీ స్పూన్ వేసుకోండి. ఈ రోజుల్లో ఎక్కువగా మనం కెమికల్ షాంపూస్కి బాగా అలవాటు పడిపోయాం కదా. జస్ట్ మన షాంపూ తీసుకెళ్ళి వాష్ చేసేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. కానీ దానివల్ల జుట్టు రాలిపోవడం, జుట్టు కుదుళ్ళ నుంచి వీక్ అయిపోవడం, ఈజీగా జుట్టు విరిగిపోవడము, అలాగే తెల్ల వెంట్రుకలు రావడం, ఈ సమస్యలన్నీ కూడా మనం ఎదుర్కొంటున్నాం. అలాగే దీంట్లో ఆమ్లా పౌడర్ కూడా వేసాను. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు బాగుంటుంది. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం దీన్ని తీసుకొని వేడి నీళ్ళల్లో కానీ గంజిలో కానీ ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటే హెయిర్ చాలా స్మూత్గా సిల్కీగా ఉంటుంది. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.